ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 18వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే వీరికి మూడు పెద్ద కోరికలు అనేవి తీరబోతున్నాయి. కనుక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి గ్రహాలు అనుకూలత వల్ల ఇలాంటి కోరికలు అనేవి ఈ రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అయితే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున వీరి యొక్క కోరికలు అనేవి ఏ విధంగా తీరబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, ఒడిదుడుకులు ఏంటి, అలాగే మీ జీవితంలో రాబోతున్న అదృష్టాలు ఏంటి, అలానే పూర్తి అంశాలని అయితే మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. ఇక కాబట్టి ఈ యొక్క వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు కాంటాక్ట్ కాండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే వెంటనే తొలగించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో అయితే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ మేషరాశి వారి గుణగణాలను మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క మేషరాశి వారు అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి అనేది ఈ రాశి వారికి చాలా అయితే ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం, అలంకరణ కోసం ఎక్కువ సమయాన్ని అయితే కేటాయిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క రాశివారు అయితే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలను కూడా సాధిస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు.
అలాగే రాశివారు కార్యరంగంలో దూకుడుగా అయితే వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే వీరు చేస్తూ ఉంటారు ఈ యొక్క మేష రాశి వారు. తొందరపాటు అనేది వీరిలో పెద్దగా అయితే కనిపించదు. జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా తీసుకొని విజయాల కోసం ముందడుగు వేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా సాగిపోతూ ఉంటారు. ఇక వీరికి అయితే గ్రహాలు అనేవి ఈ రోజున చాలా అనుకూలించడం వల్ల ఇలాంటి అద్భుతాలైతే ఈ యొక్క రాశివారు అయితే చూస్తారు. ఇక మీకు మునుపటి ఏవైనా మీ ఇంట్లో కానీ సమస్యలు, విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో పరిష్కరించుకోగలుగుతారు. విభేదాల కారణంగా మీ ఈ మధ్య కాలంలో మీరు మీ జీవిత భాగస్వామికి దూరంగా ఉన్నట్లయితే ఈ సమస్యకు పరిష్కారం అనేది ఈ రోజున కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక తిరిగి మీ ఇద్దరు కూడా ఒకటవ్వడం అనేది జరుగుతుంది. అలాగే కొంతమందిని మనం చూసుకున్నట్లయితే గనక మీరు ఒకే ఇంట్లో ఉండి ఎంతో కాలంగా మాట్లాడుకోవడం లేదు, ఒక ప్లేస్‌లో కూడా ఉండటం లేదు, వేరు వేరు ప్రదేశంలో ఉంటున్నారు. అటువంటి వారందరికీ కూడా మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని తిరిగి మీ యొక్క బంధాన్ని కూడా పునరుద్ధరించుకునే ప్రయత్నం అయితే మొదలు కాబోతుంది. అంటే గ్రహాలు అనుకూలంగా లేకపోతే మీ జీవితంలో కొన్ని సమస్యలు, ఆటుపోట్లు రావడం, ఇలాంటివి సమస్యలు రావటం అనేది జరుగుతుంది. కాకపోతే ఈ రోజున ఈ రాశి వారికి గ్రహాలు అనుకూలించడం వల్ల ఇలాంటి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మనం జీవితంలో ఎన్ని చేసినా కూడా ఒక్కొక్కసారి మనకు ఫలితాలు అనేవి రావు. ఎందుకంటే అవి గ్రహాలు అనుకూలించడం ఉన్నట్లయితే ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన రాత దేవుడు రాస్తాడు కాబట్టి గ్రహాలు అయితే ఎప్పుడు అనుకూలిస్తూ ఉంటాయో ఇలాంటివి అదృష్టాలు కానీ. ఇక వీరు ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్న వ్యక్తులకు ఉన్నారో ఈరోజు కాస్త ఉపశమనం కూడా ఈ రోజునైతే లభించబోతుంది. అంటే మీకున్నటువంటి సమస్యలకు కూడా పరిష్కారం అనేది దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారు అయితే ఈరోజు దానికి సంబంధించి ఒక పరిష్కారం అయితే మీకు లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి 2025 సంవత్సరంలో అయితే నవంబర్ 18వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఇక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజునైతే పెద్ద కోరికలు అనేవి 3 తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో ఆ ఉద్యోగ ప్రయత్నాలు అనేవి ఈ రోజైతే ఫలించబోతున్నాయి. గ్రహాలు ఎప్పటికప్పుడు వాటి రాశులను మారుస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి శుభయోగ శుభగడియలు అనేవి ఈ యొక్క రాశి వారికి అయితే ఉంటాయి. ఇక మీ జీవితంలో అనేక రకాల మార్పులు అయితే తీసుకువస్తూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే గ్రహాల ప్రయోజనాలు ఉన్నట్లయితే ఎక్కువ ప్రయోజనాలు అయితే పొందడానికైతే వీలవుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే ఉద్యోగ ప్రయత్నాలు చేసినటువంటి వారికైతే మంచి ఉద్యోగం రావడం, ఉద్యోగుల కెరియర్‌లో పురోగతి అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు అదృష్టం అనేది పట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇక రెండో కోరిక ఏంటంటే గనక మీరు అవిహితులకు మంచి సంబంధాన్ని పొందే అవకాశం అయితే ఈ రోజున అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక వ్యక్తిగత జీవితంలో ఉత్సాహం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి ఆర్థిక రంగం బలంగా అయితే ఉంటుంది కాబట్టి కొత్త ఆదాయ వనరులు వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే రావాల్సిన డబ్బు అవకాశం ఎక్కువగా అయితే ఛాన్సెస్ అనేవి మీకు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక మీకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా బలంగా ఉన్నట్లయితే ఈ రోజున అయితే మీకు ఖచ్చితంగా తీరగలుగుతాయి. మీరు ఖచ్చితంగా ఈ రోజున ఖచ్చితంగా సంతోషంగా అయితే ఉంటారు. మీ యొక్క పెండింగ్‌లో ఉన్న పనులన్నీ కూడా ఈ రోజునైతే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక గ్రహాలు అన్నీ కూడా మీపై బలంగా ఉండటం వల్ల ఇలాంటి కోరికలు అనేవి ఈ రోజున ఈ యొక్క మేష రాశి వారికైతే తీరబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఇక దూర ప్రాంతాల నుంచి ముఖ్య సమాచారం కూడా అందుతుంది. బిందు వినోదాల్లో కూడా పాల్గొంటారు. కార్యజయం, వాహన యోగం కూడా ఉంటుంది. వ్యాపారాల్లో ఉత్సాహంగా సాగుతాయి. ఇక నూతన వ్యక్తుల పరిచయం కూడా అవుతుంది. శుభవార్తలు కూడా అందుతాయి. ఇక ఈ రాశి వారికి అయితే మిత్రులతో ఉత్సాహంగా గడుపుతారు. పుణ్యక్షేత్రాల సందర్శనాన్ని కూడా లభిస్తాయి. ఇక పనులు కూడా నిదానంగా అయితే సాగుతాయి. కానీ మంచి ఫలితాలు అయితే మీరు అందుకుంటారు. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఉద్యోగంలో చికాకులు ఉన్నట్లయితే కనుక ఆ చికాకులు కూడా ఈ సమయంలో అయితే తగ్గుముఖం అనేది పడుతూ ఉంటాయి. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి 2025 సంవత్సరంలో నవంబర్ 18వ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఇలాంటి మూడు కోరికలు అనేవి తీరబోతున్నాయి. కాబట్టి మీరు భూమండలంలో ఎక్కడున్న వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి.